అమ్మా.
ఏ ఆపు, ఏం నువ్వు? నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? హే కీర్తి, నీకే చెప్పేది.
Okay okay,
ఆపు,
1 minute.
కొట్టానంటే చూడు. అసలు నీ కంటికి ఎలా కనబడుతున్నానే?
ఓయ్, మర్యాదగా మాట్లాడు. ఏమే గివే అంటావేంటి?
అనరా, నువ్వు అలా నవ్వుతుంటే కాల్దా?
ఆహా, నవ్వరా? నీది ఒక పెద్ద ప్రాబ్లమేనా? నీలాంటి వాళ్ళు ఈ లోకంలో ఇంతమంది ఉన్నారు తెలుసా? అందరూ చచ్చిపోతున్నారా?
హలో, నువ్వు నా ప్లేస్లో ఉంటే, ఒక మొగాళ్ళ పుట్టుంటే, ఒక ఆడదాని చేతిలో మోసపోయి ఉంటే అప్పుడు తెలిసేది నా బాధ. అయినా నా బాధ అది మోసం చేసినందుకు కాదు, దాన్ని ప్రేమించినందుకు, అలాంటి దాన్ని ప్రేమించినందుకు, పోయి పోయి అలాంటి బజారు దాన్ని ప్రేమించినందుకు. నా కోపం దాని మీద కాదు, ఇది దీని మీద. నా మీద నాకే కోపం. ఏం చేయను, అది గుళ్ళో దేవత అనుకున్నాను, కానీ గుడి మీద భూతి బొమ్మని తెలుసుకోలేకపోయాను.
అరే సీన్గా, నువ్వు మరీ ఓవర్ చేస్తున్నట్లేదు. అయినా గుండెలో ప్రేమ ఉంటే సరిపోద్దురా, మరీ గుండె మీద పేరక్కర్లేదు.
రే, హిందీలో హీరో ఉన్నాడ్రా, అతని పేరు సైఫ్ అలీ ఖాన్.
సఫల్ ఖాన్ కాదురా, నీ పెండాకుడి సాయిఫ్ అలీ ఖాన్.
అదేరా సైఫ్ అలీ ఖాన్. వాడేమో తన లవర్ కోసం చేయి మీద ఓ పోటు వేయించుకున్నాడు.
పోటు కాదురా, అది టాటూరా.
అదేరా టాటూ. వీడేమన్నా తక్కువ తిన్నాడా? వాడేమో తన లవర్ కోసం టాటూ వేయించుకున్నాడు, వీడేమో తన లవర్ కోసం గుండె మీద పోటు వేయించుకున్నాడు. వాడేమో బాలీవుడ్కి సైఫ్ అలీ ఖాన్, వీడేమో గల్లీకి సీనుగాడు. మంచి.